నా పేరు నల్లపు వెంకటరమణ నరసయ్య, పర్వతగిరి మండలం, చింతానేకొండ గ్రామం, వరంగల్ జిల్లా. నేను 2020లో జామ సాగు చేయడం జరిగింది. నేను యూట్యూబ్ ఛానళ్ళలో జామ వేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో ఏ ఏ వెరైటీ వేస్తే మంచి దిగుబడులు వస్తాయి, ఏ ఏ వెరైటీలు వేస్తే ఎక్కువ లాభాలను గడిస్తా అన్న ఉద్దేశంతో నేను తైవాను, అలహాబాద్ అనే సభ్యత రెండు రకాలు ఎంచుకున్నానండి. నేను ఒక ఎకరం జామ వేద్దామని చెప్పి నిర్ణయించుకొని దుక్కి సేద్యం చేసుకొని రెడీ చేసుకోవడం జరిగింది. ఒక 600 మొక్కలు thaiwanjaama, ఒక 600 మొక్కలు అలహాబాద్ సపేత మొక్కలు తీసుకొచ్చుకోవడం జరిగింది. ఈ అలహాబాద్ సపేత అనే మొక్కల్ని మేము మల్యాల పరిశోధన క్షేత్రం నుంచి, పండ్ల పరిశోధన క్షేత్రం నుంచి అలహాబాద్ సపేత మొక్కలు ప్లస్ తైవాన్ మొక్కలు మేము సేకరించుకోవడం జరిగింది. వాళ్ళ అంటు పద్ధతిలో మాకు మొక్కలు ఇచ్చిండ్రు. మేము 20 రూపీస్ వాళ్ళ మొక్క బేర్ చేసినప్పుడు మేము 1200 మొక్క మేము తీసుకొచ్చుకోవడం జరిగింది. తీసుకొచ్చుకున్న తర్వాత 6x6 బెడ్లు వేసుకున్నాము. బెడ్లు వేసుకొని మల్చింగ్ వేసుకున్నాము. మల్చ్ వేసుకుని డ్రిప్ వేసుకున్నాము. డ్రిప్ వేసుకొని 6x6 సైజులో మొక్కలు నాటుకున్నాము. మొక్కలు నాటినప్పుడు సంది లోపల అంతర పంటగా ఏం వేయకుండా వాటికి మంచిగా డ్రిప్ నుంచి వాటర్ ఇచ్చుకుంటా లోపల కల్టివేషన్ చేసుకుంటా మొక్కలు మంచి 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 నాణ్యంగా మొక్కలు పెంచుకోవడం జరిగింది. మొక్క పెంచినాక 8 నెలలకే మా క్రాప్ స్టార్ట్ అయింది. చిన్న వయసులోనే మొక్క స్టార్ట్ అయింది. నేను ఇంత బాగా కాస్తాయని చెప్పి మేము ఊహించని విధంగా మాకు పెద్ద పెద్ద సైజులో కాయలు బాగా కాయడం జరిగింది. మంచి దిగుబడి వస్తున్నది మాకు. అయితే మేము ఎంచుకున్న వెరైటీలు రెండు రకాలండి. ఒకటి అలహాబాద్ సపేత, ఒక తైవాన్ అనే రకము. తైవాన్ అనే రకం అనేది ఒకసారి 6 months 3 months వస్తుంది. అలహాబాద్ సపేత అనేది తైవాన్ వస్తాయి. ఆల్టర్నేటివ్ ఒకటి వచ్చినప్పుడు ఒకటి రాదు, ఒకటి వచ్చినప్పుడు ఒకటి రాదు. అందువల్ల మేము బాగా బెనిఫిట్ పొందుతున్నాము. తైవాన్ అనే రకానికి చీడ పురుగులు పెద్దగా ఏముండవు. ఒక ఫ్రూట్ ఫ్లై కానీ, ఒక ఫ్రూట్ ఫ్లై ఒకటి ఉంటుంది, దీనికి ఒకటి ప్లస్ మళ్ళీ వచ్చేసి పిండి నెల్లు వస్తుంది, కానీ దాంతో పెద్ద ఎఫెక్ట్ ఉండదు. దాంతో మామూలుగా దానికి పిండి నీళ్ళు వచ్చినప్పుడు మనం ప్రొపెక్స్ కానీ ప్లస్ ఇంట్లో వాడుకునే సర్ఫ్ నీళ్ళు కానీ షాంపూ పొట్లాలు కానీ అవి కొడితే మనం కొట్టుకునే క్లియర్ అయిపోతుంది. ఒక ఈ జామకు తైవాన్కు ఎక్కువ ఆశించే పురుగులు ఏంటి అంటే ఫ్రూట్ ఫ్లై బాగా ఆశిస్తుంది. ఫ్రూట్ ఫ్లై ఆశించినప్పుడు ఏంటంటే కాయ లోపల మొత్తం బూజు బూజు అయ్యి మురిగిపోయినట్టు అవుతుంది. అలహాబాద్ సపేత బాగానే వస్తుంది, కాకుంటే అది ఒకటి అతివృష్టి ఉంది, ఒకటి అనావృష్టి ఉంది. తైవాను జామ పురుగు వేస్తే ఆగదు, అలహాబాద్ సపేత పండు పండితే ఆగదు. రోజు డైలీ పర్యవేక్షణలో మన అలహాబాద్ సపేత కాయలంటే మనం ప్రతిరోజు నిత్యం మన తోటలో అబ్జర్వేషన్లు ఉండాలి. అది ఒకవేళ పాకానికి వచ్చిందా రాలేదా, ఏ టైంలో తెంపితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ కాయ తెంపుకోవడం జరుగుతుంది. మేము ఒక 1200 మొక్కలలో ఒక 600 మొక్క మాకు ఫస్ట్ తైవాన్ వచ్చింది. తైవాన్ మొక్క మేము డైలీ ఒక కింట కాయ ప్రతిరోజు డైలీ వస్తూనే ఉంటాం. ఈ తైవాన్లో ఇంతే ఇన్కమ్ వచ్చింది అనేది ఎట్లా కొంచెం చెప్పడం కష్టంగా ఉంటుంది మాకు. ఎందుకంటే ప్రతిరోజు తెంపుతాం. ఇది ఒకరోజు తెంపి మార్కెట్కి వేస్తానో ఇంత వచ్చిందని చెప్పుకోగలుగుతాం. కాబట్టి రోజు కింటా మాకు కింటాకు వచ్చేసి మాకు కిలో 20 రూపాయలు ఇస్తారండి మాకు బేరగాళ్ళు. ఇక్కడ తోటకాడికి వచ్చి వాళ్ళే తెంపుకొని వాళ్ళే 20 రూపాయలు చొప్పున ఇచ్చిపోతారు. మాకు బల్క్ ఎక్కువ మొత్తాన్ని అనుకో మేము వరంగల్కి వేయడం, వేరే వేరే బేరర్స్కి చెప్తే వాళ్ళే తోటకాడికి తెంపుకోవడం జరుగుతుంది. వాళ్ళు 50 రూపాయలు 60 రూపాయలు ఎంత అమ్ముకున్నా కూడా మాకు వచ్చేది మాత్రమే 20 రూపాయలు. దీని మీద మంచి లాభాలు గడిస్తున్నాం మేము. ఇంకా తోటి రైతులు కూడా పెట్టుకుంటే ఇటువంటి ఫ్రూట్స్ తోటల మీద పెట్టుకుంటే కొంచెం లాభాలు బాగానే ఉంటాయి. తోటి రైతులు కూడా పెట్టుకోవచ్చు. మేమైతే ఇప్పటివరకు అయితే 1 ఎకరం జామలో నిత్యం పంటలు పండించుకుంటూ మంచి లాభాలు గడిస్తున్నామండి.